గులాబ్ జామ్ చేసిన ఇంటికి ఎత్తుకోను.
అవునా?
హ్యాపీ రక్షాబంధన్. అవన్నీ కూడా తినిపిస్తారా? నువ్వు నా చిన్నది పెట్టు, నేను తినను స్వీటు. ఏం పని తినబా అబ్జీ.
నేను కొడుకు.
Thanks. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వాళ్ళిద్దరు మా ఆయన మా పిన్ని ఇద్దరు అన్ తమ్ముడు అక్క ఇద్దరు రాఖీ పండుగ జరుపుకుంటున్నారు చూడండి. హ్యాపీ రక్షాబంధన్ చెప్పుకోండి ఇద్దరు. ఫ్రెండ్స్, ఈమె మా పెద్దక్క మా అన్నకు రాఖీ కడతా ఉంది చూడండి. అన్నా చెల్లెళ్ళు రాఖీ పండుగ ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు చూడండి. మా అన్న పుట్టింటి నుండి సాంగ్యం ఏ విధంగా తీసుకొచ్చి చెల్లెలకి ఇస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఈమె మా చిన్న చెల్లెలు, ఈమె కూడా మా అన్నయ్యకి రాఖీ కట్టి రాఖీ పండుగని సెలబ్రేషన్ చేస్తున్నారు. ముగ్గురికి ఇప్పుడు ముగ్గురికి మాకు ముగ్గురికి బట్టలు తీసుకొచ్చాడండి. Thank you for watching, thank you brother. ఇప్పుడే ఫ్రెష్గా స్వీట్ చేశారండి. స్వీట్ అన్నయ్యకి తినిపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, మా ఇంట్లో చిన్నపిల్లలు కూడా రాఖీ రక్షాబంధన్ని సెలబ్రేషన్ చేస్తున్నారు చూడండి.
సర్లే, నీకు ఫోన్పే ఉంది కదా?
ప్రతి ప్రతి ఒక్కరు స్వీట్లు తినిపించుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నారు.
ఫోన్పే నేను వచ్చిన నేను వేరే షాప్లో ఉన్నా, ఒక గంట కల్లా నీకు ఫోన్పే చేస్తాను రవి.
మా హ్యాపీ ఫ్యామిలీ చూడండి ఎలా ఉందో. అక్కడ మా నాన్న, మా అమ్మ, ఇక్కడ మా పిల్లలు, మా బావ, మా అక్క, మా చెల్లి, మా అన్న, మా అన్న ఈయన మా ఆయన.
ఖచ్చితంగా చేస్తాను, ఇబ్బంది లేదు.
చూడండి ఫ్రెండ్స్, మా అన్న రాఖీ పండుగ సందర్భంగా నాకు రిటర్న్ గిఫ్ట్ శారీ తీసుకొచ్చాడు. ఎలా ఉంది చూడండి, చాలా బాగుంది కదా. నాకైతే ఎంతో ప్రేమతో మా అన్న తీసుకొచ్చాడండి. చూడండి ఎంత బాగుంది. అన్నదమ్ములు మనకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం అవసరం లేదు, కానీ వాళ్ళు చాలా ప్రేమగా మన జీవితాంతం ఒక చెల్లెలను గుర్తు పెట్టుకుంటే చాలు. అలా మళ్ళీ అలాగే స్వీట్స్ తీసుకొచ్చాడు, ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చాడు.